ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, జీవితంలో అద్భుతాలు చూడటము అనంటే ఎన్నో ఎన్నెన్నో ఉంటాయి నాన్న. కొద్దిమంది ఎన్నో మొక్కులు మొక్కుకుంటుంటారు, లేదా ఈ పని పూర్తయితే అని చెప్పేసి చాలా మొక్కుకుంటుంటారు. మరి మనసులో కోరికలు అనేటువంటివి కూడా మేమేమి పెద్ద పెద్ద కోరికలు కూడా మాకేం లేవమ్మా అని చెప్పేసి అంటుంటారు. అని చిన్నవి, ఇప్పుడు అమ్మాయి వివాహం అవటమో, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావటమో, సొంత ఇల్లు నిర్మించుకోవటమో, అలా ఏదైనా ఒక కోరిక అనేది ఉంటుంటుంది ఒక్కొక్క వ్యక్తికి. ఆ కోరిక అనేది అతి త్వరగా నెరవేరాలి అని అంటే 5 శుక్రవారాల పాటు ఈ చిన్న పరిహారం చేయండి నాన్న అని అంటే, పువ్వు ఒత్తులు అని ఉంటాయి నాన్న, పువ్వు ఒత్తులు. ఆ పువ్వు ఒత్తి అనేది తీసుకొని ఆవు నెయ్యిలో ముంచడం కానీ నువ్వుల నూనె కానీ అది అందులో ముంచి బెల్లము అనేది తీసుకోండి. కొత్త బెల్లము స్లైస్ ఎలా ఉంటుంది పలకలాగా, ఆ బెల్లం ముక్క దానిపైన పువ్వు ఒత్తి అంటే మన ఆవు నెయ్యిలో ముంచినటువంటి ఒత్తి, పువ్వు ఒత్తి అనేది దానిపైన పెట్టి మీరు వెలిగించండి. అది వెలిగించి ఏ కోరికైతే కోరుకుంటారో అమ్మవారి గుడిలో ఆ కోరిక డెఫినెట్గా నెరవేరుతుంది నాన్న. అతి త్వరగా వివాహమా, సంతానమా, చదువులో రాణించడం విషయంగా కావచ్చు, కొంతమంది ఎంత చదివినా గుర్తుండట్లేదు అంటారు, వాళ్ళ విషయంగా కావచ్చు, వాటన్నిటికీ కూడా చక్కని పరిష్కారంగా ఈ 5 శుక్రవారాల పాటు ఈ విధంగా దీపము అనేది వెలిగించండి నాన్న. ఆ విధంగా చక్కగా దీపారాధన అనేది చేయటము. మరి అదే అమ్మవారి గుడి, అమ్మవారి గుడి అంటే ఒక లలిత అమ్మవారి గుడి కావచ్చు, లేదా మన దుర్గా అమ్మవారి గుడి కావచ్చు, అలా ఎక్కడైనా ఒక అమ్మవారి గుడి అయ్యి ఉండాలి. అప్పుడు ఒక నిమ్మపండు నైవేద్యం పెట్టండి. అక్కడ నిమ్మపండు నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి వచ్చేసేయండి. అలా చేస్తే డెఫినెట్గా 5 శుక్రవారాల లోపుగానే మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది నెరవేరుతుంది. అది బెల్లం పైననే వెలిగించాలి నాన్న, పువ్వు ఒత్తి అనేటువంటిది. కానీ మంచి రిజల్ట్, అది చాలా చక్కని రిజల్ట్. సొంత ఇల్లు అనేది కూడా అతి త్వరగా తీసుకోగలుగుతారు. అక్కడ శుభకార్యాలు జరగడం కావచ్చు, శుభవార్తలు వినడం కావచ్చు జరుగుతుంటుంది. గుర్తు పెట్టుకొని మీరు ఈ 5 శుక్రవారాల పాటు ఈ విధంగా ఆచరించండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.